వినాయకుడికి గరికంటే ఎందుకంత ప్రియమైనదో మీకు తెలుసా? పురాణాల ప్రకారం ఒకసారి అనలాసురుడనే రాక్షసుడు తన అగ్నిశ్వాసతో లోకాలని భయపెట్టాడు. అతని చూపు పగిన చోకల్లా మండే జ్వాలలు వ్యాపించేవి. దేవతలు ఎంత ప్రయత్నించినా అతన్ని ఆపలేక చివరికి గణేశుడిని ఆశ్రయించారు. అనలాసురుడు అగ్నిశక్తితో దాడి చేయగా గణేశుడు అతన్ని ఒక్క గుటకలో మింగేశాడు. కాని రాక్షసుని అగ్ని స్వభావం గణేశుడి శరీరంలో మండుతూనే ఉండటంతో ఆయనకు భరించలేని వేడి పెరిగింది. దేవతలు ఆందోళన చెందినప్పుడు వారికి ఒక ఆలోచన వచ్చి వేడిని తగ్గించే పవిత్రమైన గరికను వాళ్లు తీసుకొచ్చారు. గరిక స్వభావం శీతలత, శాంతి మరియు పవిత్రత. ఈ గడ్డికి దహనాన్ని తగ్గించే సహజ గుణముంది. శరీరంలో వేడి తగ్గించడం, పిత్తదోషాలని శాంతింపజేయడం మరియు సాత్వికతను పెంచడం దీనికి సహజ లక్షణాలు. గరిక గడ్డిని గణేశుడి శరీరంపై ఉంచగానే ఆయనను వేధిస్తున్న అగ్ని వెంటనే చల్లబడి గణేశుడు ప్రశాంతుడయ్యాడు. అప్పుడే ఆయన ఆశీర్వదిస్తూ, భక్తితో గరికను సమర్పించేవారికి నేను శాంతి, ఆరోగ్యం మరియు రక్షణ ప్రసాదిస్తాను అని చెప్పాడని పురాణం చెబుతుంది. ఈ పురాణంలో లోతైన ఆధ్యాత్మిక సాంకేతం కూడా ఉంది. అనలాసురుడు అంటే మనలోని అహంకారం, కోపం, వేడి. గణేశుడు అంటే మేధస్సు, శాంతి, వివేకం. గరికగడ్డి అంటే చల్లదనం, శాంతి, శుద్ధి. అంటే జీవితంలో అహంకారం, కోపం, అసహనం వంటి అగ్నిజ్వాలలను శాంతింపజేయది గణేశతత్వం, అనగా మేధస్సు మరియు వివేకం. అప్పటినుంచి గరికను వినాయకుడికి సమర్పించడం ఆయనకు చల్లదనం, శాంతి మరియు భక్తిని అర్పించడం అనే భావన ఏర్పడింది. గరిక దగ్గిలో ఉన్న పవిత్రత మరియు చల్లదన గుణాల వలన ఇది గణేశుడికి అత్యంత ప్రియమైన సమర్పణగా మారింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.